తమ్ముళ్ళు, నేను పెనుగొండకు వచ్చానా కియా నగర్కు వచ్చానా అని అడుగుతున్నా మిమ్మల్ని. రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతం ఎట్లుంది, ఈ రోజు ఎట్లుందని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. అందుకని ఇక్కడికే వచ్చా. రా కదిలిరా. ఇప్పటికే ఇరవై నాలుగు పూర్తి చేసుకుని ఇరవై ఐదో మీటింగ్ కింద నేను ఇక్కడికి వస్తే మా తమ్ముళ్ళ ఉత్సాహం, మా ఆడబిడ్డల చైతన్యం మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే నాకు ఎండ కూడా భయపడింది, మీరు మాత్రం భయపడలేదు. మండు టెండల్లో కూడా లేదు తాడో పేడో తేల్చుకుంటామని వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చింది మీలో ఒక చైతన్యం తేవడానికి. ఇప్పటికే మీరు చూస్తే లక్షల మందిని కలిశాను. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మా తమ్ముళ్ళ మారిగా అందరూ తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవాలి. జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి మీ ముందుకు వచ్చాం.